అసలు దేవాతి దేవుడు ఇజ్రాయేల్కి పండగలు ఇచ్చాడని చెప్పాను నేను, అవునా? అసలు పండగ అనగానే చాలా సంతోషించే పరిణామం. అందరూ గుంపు కూడి, కుటుంబాలు, జనులందరూ గుంపు కూడి ఒక ఉత్సవంగా చేసుకునే కార్యక్రమమే పండగ. పండగ అంటే ఏంటి? అదే కదండి. దాంట్లో పిండి వంటలు, ఆహ్లాదకరమైన వాతావరణం, విందు వినోద కార్యక్రమాలు అన్నీ ఉంటాయి పండగ అనేసరికి, అవునా? పూర్వం అలాగే జరుపుకునేవారు. సో తండ్రి అయిన దేవుడు కూడా ఇజ్రాయేల్కి పండగ ఇచ్చాడు. ఎన్ని? ఏడు పండగల్లో మొట్టమొదటి మూడు పండుగలు చాలా ప్రాముఖ్యమైనవి. మొట్టమొదటి మూడు పండుగలు చాలా ప్రాముఖ్యమైనవి, తె తెలుసుకోవాలి. పండగలు ఏడు పండుగల్లోనూ ప్రాముఖ్యమైనవి. అందులో మొట్టమొదటిదే పస్కాని ఇచ్చాడు, పస్కా పండుగ. అసలు ఎవరికి ఇచ్చాడు పండగలో? ఎవరికి ఇచ్చాడు? ఇజ్రాయేల్కి ఇచ్చాడు పండగలు. చే ఆచరించాలి. సంవత్సరంలో మీరు మూడు మార్లు పండగల్ని మీరు ఆచరించాలి. మొట్టమొదటి నెలలో మొట్టమొదటి దినం నుంచి పద్నాలుగు రోజు మీరు పస్కాని ఆచరించాలి. ఏడు దినములు పొంగని రొట్టెలు మీరు తినాలి, మీరు ఆచరించాలి. ఎందు నిమిత్తము? నిర్గమకాండంలో చెప్తాడు చూడండి ఒకసారి. నిర్గమకాండంలో ముందుగా పస్కాని మొట్టమొదటి పండగ ఇజ్రాయేల్కి దేవాదేవుడు ఇచ్చినటువంటి పండగ పస్కా పండగ. చూడండి, నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయంలో ఒకసారి చూద్దాం. ఇరవై మూడవ అధ్యాయము పద్నాలుగు వచనం చూడండి. తీసారమ్మా అందరూ? నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయము పద్నాలుగు వచనం చూడండి. సంవత్సరమునకు మూడు మార్లు నాకు పండుగ ఆచరింపవలను, పులియని రొట్టెల పండుగను ఆచరింపవలను. నేను నీకు ఆజ్ఞాపించినట్లు అబీబు నెలలో, అంటే యూదుల నెల మొట్టమొదటి నెల అబీబు నెల, అంటే మనకి జనవరితో ఎక్కువ లేదు, అవునా? మనం జనవరి అనుకుంటాం, ఇంగ్లీష్ నెల అంటే న్యూ ఇయర్ చేసుకునేది. సో వారికి అబీబు నెల అంటే మొట్టమొదటి నెల. నీవు ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చితివి కనుక ఆ నెలలో నియామక కాలమందు ఏడు దినములు పులియని రొట్టెలు రొట్టెలను తినవలెను. నా సన్నిధిని ఎవడును వట్టి చేతులతో కనపడకూడదు. నీవు పొలములో విత్తిన నీ వ్యవసాయముల తొలి పంట యొక్క కోత పండుగను పొలములో నుండి నీ వ్యవసాయ ఫలములు నీవు కూర్చుకున్న తర్వాత సంవత్సరాంతమందు ఫల సంగ్రహపు పండుగను ఆచరింపవలెను. సంవత్సరమునకు మూడు మార్లు పురుషులందరూ ప్రభువైన యెహోవా సన్నిధిని కనపడవలెను. చూడండి, ఈ పస్కాలోనే చిన్న పండుగలు అంటే.